Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే work from home job freelance indexer. ఈ రోల్లో మీరు ఇంటి నుంచి బుక్స్, మ్యాగజైన్స్ మరియు ఇతర పబ్లికేషన్స్ కోసం ఇండెక్సెస్ క్రియేట్ చేస్తారు. ఇండెక్సర్గా మీరు పేజెస్లోని key topics, subjects, proper references identify చేసి స్ట్రక్చర్డ్ ఇండెక్సెస్ తయారు చేస్తారు. ఈ ఇండెక్సెస్ రీడర్స్కి బుక్ కంటెంట్ను ఈజీలీ యాక్సెస్ చేయడానికి సహాయపడతాయి. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, రోజుకు సుమారు రెండు ఐదు గంటలు డెడికేట్ చేయవచ్చు, ప్రాజెక్ట్ కాంప్లెక్సిటీ ఆధారంగా. ఎర్నింగ్స్ ప్రాజెక్ట్స్ సైజ్ కాంప్లెక్సిటీ ఆధారంగా ఎనిమిది వేల రూపాయలు ముప్పై వేల రూపాయలు పర్ ప్రాజెక్ట్ పొటెన్షియల్ ఉంటుంది. ట్రైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. ఇందులో ఇండెక్సింగ్ టెక్నిక్స్, స్టైల్ గైడ్స్ మరియు సాఫ్ట్వేర్ టూల్స్ కవర్ అవుతాయి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ను ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.